మానుకోటపై కాంగ్రెస్ ధీమా, టికెట్ వస్తే గెలుపు పక్కా అంటున్న ఆశావహులు కోణంలో ఒక వార్త రావడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కాబట్టి revanthreddy పుణ్యమా అంటూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యేలుగా అత్యధిక సీట్లు గెలుచుకునే revanthreddy ముఖ్యమంత్రి అయ్యిండు కాబట్టి ఎమ్మెల్యేలు ఎక్కువ మంది గెలిచినాం కాబట్టి ఎంపీగా పోటీ చేస్తే మేమే గెలిచామని కలలు కంటారు కాంగ్రెస్ పార్టీలు. బలం ఉంది, నేను కాదంటలేను. ఎమ్మెల్యేలకు వచ్చిన ఓట్లను బట్టి చూస్తే ఎంపీకి అదే ఓట్లు వస్తే బంపర్ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు గెలవడం ఖాయమే. కానీ గత ఎన్నికల సమయంలో బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో 2018 ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఒకే ఒక్క సీట్ను గెలుచుకోవడం జరిగింది, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో 4 ఎంపీ సీట్లను బీజేపీ గెలవడం జరిగింది. అంటే పార్లమెంట్ పరిధిలో 4 ఎంపీ సీట్లను ఒక్కసారి గెలిచింది టీఆర్ఎస్ పార్టీ. అదే 2018 ఎన్నికల్లో బంపర్ మెజార్టీతో అత్యధిక స్థానాలను అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందడం జరిగింది టీఆర్ఎస్ పార్టీ. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో సగం సీట్లను గెలవడం జరిగింది. అంటే ఒకసారి అర్థం చేసుకోవాలంటే పార్లమెంట్ ఎన్నికలు కానీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధం లేదు. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలిచినాం కాబట్టి ఎంపీగా పోటీ చేస్తే మేము గెలిచే అవకాశం ఉందని కోణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుకుంటున్నారు. మానుకోటలో కూడా అదే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎక్కువ మంది కాంగ్రెస్ పార్టీలు గెలిచారు కాబట్టి ఎంపీగా పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉందని కోణంలో ఎంపీ టికెట్ వస్తే బాగుంటుంది బీఫామ్ అనే కోణంలో చాలా మంది ఆశావాహులు ఉన్నారు. ఎంపీ బీఫామ్ వస్తే నేనే గెలుస్తానే కోణంలో ఆశావాహులు ఉన్నారు. మానుకోటపై కాంగ్రెస్ ధీమా, అసెంబ్లీ ఎన్నికల్లో 6 చోట్ల హస్తం హవా, లెఫ్ట్ మద్దతుతో మరింత బలం, డీలా పడిన బీఆర్ఎస్ నేతలు, బీజేపీ ప్రభావం అంతంతే, టికెట్ వస్తే గెలుపు పక్కా అంటున్న ఆశావాహులు. మానుకోటలో మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి మానుకోటలో కాంగ్రెస్ జెండా ఎగురేస్తుందన్న ధీమా ఆ పార్టీ నేతల్లో కనిపిస్తుంది. లోక్సభ టికెట్ దక్కితే చాలు గెలుపు ఖాయమన్న అభిప్రాయం ఉంది. దీంతో ఆ పార్టీ టికెట్ కోసం ఏకంగా 45 మంది దరఖాస్తు చేసుకున్నారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మహబూబాబాద్ లోక్సభ పరిధిలో 7 సెగ్మెంట్లలో 6 చోట్ల కాంగ్రెస్ భారీ మెజార్టీతో గెలిచింది. కేవలం భద్రాచలంలో మాత్రమే స్వల్ప ఓట్ల తేడాతో బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచారు. 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో కలిపి బీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్ 2,93,445 ఓట్లు ఎక్కువ వచ్చాయి. దీంతో కాంగ్రెస్ టికెట్ కోసం ఆశావహులు ఢిల్లీ, హైదరాబాద్ కు చక్కర్లు కొడుతున్నారు. ఒకసారి కాంగ్రెస్, 2 సార్లు బీఆర్ఎస్. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా 2009లో మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పడింది. 2009లో కాంగ్రెస్ నుంచి పోరిక బలరాం నాయక్ గెలిచారు. తొలిసారి ఆయన అప్పట్లో కేంద్ర సామాజిక శాఖ మంత్రిగా పనిచేశారు. 2014-19 ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచారు. 2014లో ప్రొఫెసర్ అజ్మీరా సీతారాం నాయక్, 2019లో బానావత్ కవిత బలరాం నాయక్ పై గెలుపొందడం జరిగింది. కాంగ్రెస్ లో ఆశావాహుల జోరు. ప్రస్తుతం మహబూబాబాద్ టికెట్ కోసం కాంగ్రెస్ లో తీవ్ర పోటీ నెలకొంది. 2 సార్లు ఓడిపోయిన కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్ తిరిగి టికెట్ ఆశిస్తున్నారు. తనకు హైకమాండ్ ఆశీస్సులు ఉన్నాయని చెప్పుకుంటున్నారు. బలరాం నాయక్ 2 సార్లు ఓడిపోయినా పార్టీలో కొనసాగుతూ అధిష్టానానికి విధేయుడుగా ఉన్నారు. ఢిల్లీ రాష్ట్ర నేతలతో సత్సంబంధాలున్న ఆయన ఇప్పటికే పార్లమెంట్ పరిధిలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. హైకమాండ్ నుంచి సానుకూల సంకేతాలు ఉండడం వల్లే క్షేత్రస్థాయిలో తిరుగుతున్నారని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. డోర్నకల్ అసెంబ్లీ టికెట్ ఆశించి భంగపడ్డ మాలోత్ నెహ్రూ నాయక్ సైతం ఎంపీ టికెట్ కోసం పోటీ పడగా ఆయనను స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ మెంబర్గా నియమించారు. కొత్తగూడెంకి చెందిన శంకర్ నాయక్, ఆదివాసీ జాతీయ కాంగ్రెస్ వైస్ చైర్మన్ తేజావత్ బెల్లయ్య నాయక్, మంత్రి Ponguleti follower Vijayabai, retired excise officer Banoth Mohanlal, TPCC సభ్యులు డాక్టర్ లఖావత్ లక్ష్మీనారాయణ, కిసాన్ పరివార్ నిర్వాహకుడు భూపాల్ నాయక్, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ రిజిస్ట్రార్ బట్టు రమేష్ టికెట్ కోసం ట్రై చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో లెఫ్ట్ పార్టీలకు చెప్పుకోదగ్గ బలం ఉంది. మహబూబాబాద్, భద్రాచలం, కొత్తగూడెం సెగ్మెంట్లో వామపక్షాలకు ఓటు బ్యాంకు ఉంటుంది. జాతీయ స్థాయిలో లెఫ్ట్ పార్టీలు ఇండియా కూటమిలో ఉండడం కాంగ్రెస్ కు కలిసొచ్చే అంశం. బీఆర్ఎస్ లో కనిపించని జోష్. బీఆర్ఎస్ నుంచి తిరిగి తానే పోటీ చేస్తారని సిట్టింగ్ ఎంపీ మాలోత్ కవిత ప్రకటించారు. మాజీ ఎంపీ ప్రొఫెసర్ అజ్మీరా సీతారాం నాయక్ కూడా పోటీకి ఆసక్తి చూపుతున్నారు. గతంలో ఇక్కడి నుంచి పోటీ చేసేందుకు చాలా మంది బీఆర్ఎస్ నేతలు ముందుకు రాగా ఈసారి ఆ పరిస్థితి కనిపించడం లేదు. అసెంబ్లీ ఫలితాలతో బీఆర్ఎస్ లో జోష్ తగ్గింది. కింది స్థాయి నేతలు కూడా పూర్తిగా డీలా పడ్డారు. మహబూబాబాద్, డోర్నకల్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఓటమికి దారితీసిన కారణాలపై సమీక్ష కూడా జరగలేదు నేటి వరకు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీలకు పోలైన ఓట్లు ఒకసారి చూస్తే అసెంబ్లీ ఎన్నికల్లో డోర్నకల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ కు వచ్చిన ఓటు 1,55,547, బీఆర్ఎస్ కు సగం ఓట్లు కూడా ఇలా రాలేదు. 62,456 ఓట్లు, మెజార్టీ 93,131. అంటే బీఆర్ఎస్ కు వచ్చిన ఓట్లు మెజార్టీ కాంగ్రెస్ అభ్యర్థికి వచ్చిన మెజార్టీ డబల్ ఉంది. అంటే బీఆర్ఎస్ లోకి వచ్చిన ఓట్లే ఎక్కువగా ఉన్నాయి. అంటే అర్థం చేసుకుని మిత్రులారా, టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది. ఇక మహబూబాబాద్ నియోజకవర్గాన్ని గమనిస్తే కాంగ్రెస్ అభ్యర్థికి 1,16,644 ఓట్లు రాగా 66,473 ఓట్లు వచ్చినాయి బీఆర్ఎస్ అభ్యర్థికి. ఇక 50,191 ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి గెలుపొందడం జరిగింది. ఇక నర్సంపేట నియోజకవర్గం చూస్తే 1,04,185 ఓట్లు కాంగ్రెస్ అభ్యర్థికి రాగా 85,296 ఓట్లు బీఆర్ఎస్ అభ్యర్థికి. ఇక్కడ 18,889 ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి టీఆర్ఎస్ ను ఓడించడం జరిగింది. ములుగు నియోజకవర్గాన్ని గమనిస్తే 1,02,267 ఓట్ల కాంగ్రెస్ కు రాగా 68,567 ఓట్లు బీఆర్ఎస్ అభ్యర్థికి వచ్చినాయి. 33,700 ఓట్లు మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి టీఆర్ఎస్ అభ్యర్థిని ఓడించడం జరిగింది. ఇక పినపాక నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థికి 90,510 ఓట్లు రాగా బీఆర్ఎస్ అభ్యర్థికి 56,004 ఓట్లు వచ్చినాయి. 34,506 ఓట్లతో కాంగ్రెస్ అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థిని ఓడించడం జరిగింది. ఇల్లెందు నియోజకవర్గాన్ని చూస్తే 1,09,171 ఓట్లు కాంగ్రెస్ అభ్యర్థికి, 51,862 ఓట్లు బీఆర్ఎస్ అభ్యర్థికి, 57,309 ఓట్లు ఓట్ల మెజార్టీ రావడం జరిగిందంటే బీఆర్ఎస్ అభ్యర్థికి వచ్చిన ఓట్ల కంటే మెజార్టీ ఓట్లు అంటే మెజార్టీ కాంగ్రెస్ అభ్యర్థి మెజార్టీ ఎక్కువగా ఉంది ఇక్కడ. ఇక భద్రాచలాన్ని చూస్తే కాంగ్రెస్ అభ్యర్థికి 47,533 ఓట్లు వచ్చినాయి. ఇక బీఆర్ఎస్ అభ్యర్థికి 53,252 ఓట్లు వచ్చినాయి. 5,719 ఓట్ల తేడాతో ఇక్కడ పార్లమెంట్ పరిధిలో ఒకే ఒక్క స్థానంలో బీఆర్ఎస్ గెలిచింది. ఇక మొత్తం కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో ఈ సెగ్మెంట్ పార్లమెంట్ పరిధిలో వచ్చిన ఓట్లను ఒకసారి గమనిస్తే 7,25,897 ఓట్లేమో కాంగ్రెస్కి, 4,43,910 ఏమో బీఆర్ఎస్ కంటే సగం ఓట్లు వచ్చినాయి. అదేవిధంగా 2,93,445 ఓట్ల మెజార్టీ ఉంది కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పై. ఇంకా గత పార్లమెంట్ ఎన్నికల్లో విజేతల వివరాలు ఒకసారి మనం గమనిస్తే 2009 నుంచి 2019 వరకు చూస్తే 2009లో విజేత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ ఇక్కడ విజయం సాధించడం జరిగింది. 2009లో కుంజా శ్రీను సిపిఐ ప్రత్యర్థి ఆయన ఓడిపోవడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ 68,957 ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది. 2014లో అజ్మీరా సీతారాం నాయక్ బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపొందడం జరిగింది బలరాం నాయక్ పై ఇక 34,992 ఓట్ల తేడాతో. ఇక మాలోతు కవిత బీఆర్ఎస్ అభ్యర్థిగా 2019లో పోటీ చేసింది, ఆమెనే గెలిచింది. బలరాం నాయక్ ఓడిపోయిండు. మెజార్టీ 1,46,663 ఓట్ల తేడాతో గెలుపొందడం జరిగింది. కాబట్టి ఈసారేమో గత ఎన్నికల్లో బంపర్ మెజార్టీతో అంటే సుమారు 1,50,000 మెజార్టీతో టీఆర్ఎస్ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ ఏమో అంత తేడాతో ఎంపీగా ఓడిపోతే ఈసారి ఏమో టీఆర్ఎస్ పార్టీకి పోటీ చేసే దిక్కు లేదు. కాంగ్రెస్ ఏమో ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ గెలిచారు కాబట్టి మేమే గెలుస్తాం మేమే గెలుస్తాం అనే కోణంలో ఆశావాహులు ఎక్కువ అయ్యారు.